పౌరుషాల పురిటిగడ్డ పల్నాడు. తొమ్మిది వందల ఏళ్ల ఘన చరిత్ర కలిగిన ప్రాంతం మన పల్నాడు. మాచర్ల రాజధానిగా పల్నాడును అనుగురాజు పాలించేవారు. పెద్ద భార్య కుమారుడైన మలిదేవుడు, చిన్న భార్య కుమారుడైన నలగామరాజు మధ్య రాజ్యాధికారం కోసం ఘర్షణ చెలరేగింది. దీంతో వీరు రాజ్యాన్ని పంచుకుని మాచర్ల రాజధానిగా మలిదేవుడు, గురజాల రాజధానిగా నలగామరాజు పరిపాలన కొనసాగించారు. నలగాముడి మంత్రిగా నాయకురాలు నాగమ్మ మరియు మలిదేవుడి మంత్రిగా పల్నాటి బ్రహ్మనాయుడు నియమితులయ్యారు. కారంపూడిలో బ్రహ్మనాయుడు నాగమ్మ యుద్ధం ఒక చారిత్రాత్మక ఘట్టం. ఈ పల్నాటి యుద్ధంలో వీరమరణం పొందిన అమరవీరులను గుర్తు చేసుకుంటూ ఏటా ఆరాధన ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం.
అన్యాయాన్ని ఎదిరించడం కోసం పోరాడి పలనాటి గడ్డ మీద యుద్ధంలో.